హాయ్ అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సొరకాయ పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. దీని టేస్ట్ గురించి మీకు సపరేట్గా చెప్పవసరం లేదు కదా. మన అమ్మమ్మలు నానమ్మలు ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ పండుగ అయినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే ఇచ్చేవారండి. అదేనండి మన anapakay దప్పలం, మరేది కాదు. సో దీన్ని మనం ఏ స్టైల్లో చేసినా సరే అంత టేస్ట్ అయితే ఉండదండి. కేవలం మన ఆంధ్ర స్టైల్లో కనుక దీన్ని చేసుకుని తింటేనే అసలైన టేస్ట్ మనకి ఉంటుంది. అలాగే దీనికి కాంబినేషన్తో ముద్దపప్పుతో కనుక తింటే అదిరిపోతుందండి. మరే వెజ్ ఐటమ్ కూడా దీనికి సాట్ అయితే రాదు. సో తప్పకుండా మీరు ఈ anapakay పులుసుతో పాటు ముద్దపప్పును చేసుకుని రెండు కాంబినేషన్లో చక్కగా తినేయండి. సో లేట్ చేయకుండా పులుసు పెట్టేద్దాం రండి. ఫస్ట్ ఇలా anapakay తీసుకోండి. లేతగా ఉన్నదే తీసుకోండి, ముదురుదైతే బాగోదండి మనకి. సో ఇలా లేతగా ఉన్న ఒక సొరకాయని తీసుకుని బాగా అంతా కూడా పీల్ తీసేయండి. పీల్ తీసేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న వీటిని ఒక కుక్కర్లో వేసుకొని ముక్కలుగా చేసుకున్న ఒక ఆనియన్, రెండు మిర్చి ముక్కలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు రానివ్వండి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఇలా చింతపండుని వేరే బౌల్లోకి తీసుకుని తగినంత వాటర్ పోసుకుని ఒక టూ మినిట్స్ వరకు నానబెట్టేసి దీని నుండి రసం తీసేసుకుని ఇలా వేరే బౌల్లో వేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. నెక్స్ట్ ఇలా ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా పోపు బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇది బాగానే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాం కదండి ఆనపకాయని వాటర్ పోసుకుని, సో ఆ వాటర్తో సహా ఇందులో పోసేయండి. నెక్స్ట్ మనం రెడీగా పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, ఆ చింతపండు రసం వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చిన్న బెల్లం ముక్కని ఇందులో వేసేయండి. బెల్లం ముక్క ఆప్షనల్ అనుకోవద్దండి, కన్ఫామ్గా వేయండి. అప్పుడే మనకి పులుసు టేస్ట్ పుల్ల పుల్లగా కొంచెం లైట్గా తీయగా టేస్ట్ బాగుంటుంది. సో బెల్లం ముక్కను అస్సలు స్కిప్ చేయొద్దండి, కన్ఫామ్గా వేసుకోండి. సో బెల్లం కూడా వేసేసాక మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉంచి ఫైనల్గా ఇలా కొత్తిమీర చల్లేసుకుని మరొక టూ మినిట్స్ పాటు దీన్ని మరగనిచ్చేసి సర్వ్ చేసేసుకోండి. ఇంతేనండి, anapakay దప్పలం చేసుకోవటం చాలా ఈజీ. అది మన ఆంధ్ర స్టైల్లో అంటే అబ్బబ్బబ్బా టేస్టే సూపర్గా ఉంటుందనుకోండి. సో తప్పకుండా మీరు ఈ విధంగానే ట్రై చేసి ముద్దపప్పు చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. రెండింటి కాంబినేషన్ కన్ఫామ్గా ట్రై చేయండి. సో thanks for watching అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.